Suneetha Seva Samstha ఆధ్వర్యంలో ఇది పద్నాలుగవ నేత్రదానం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పది లక్షల మంది కార్నియా లోపంతో బాధపడి అంధత్వంలో ఉండారు. వాళ్ళు మనం కానీ నేత్రదాన మహోద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే కనీసం చనిపోయిన వాళ్ళలో పది శాతం మంది కానీ కళ్ళని దానం చేయగలిగితే ఐదు సంవత్సరాల్లో అంధత్వాన్ని నుంచి దూరం అవ్వచ్చు. ఇటువంటి మహోద్యమానికి అందరూ కూడా సహకరిస్తారని ప్రార్థిస్తున్నాను. పద్నాలుగవ నేత్రదానం జరిగింది. రాజా నాగేశ్వరరావు గారు అకాల మరణం చెందారు. వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో వారి కార్నియాని సేకరించి EYE DONATION హాస్పిటల్కి అందజేయడం జరిగింది. ఈ సేవ నిజంగా కూడా ఎంతో గొప్పది. మానవ శరీరంలో చనిపోయిన తర్వాత పన్నెండు గంటల వరకు పనికొచ్చేది ఒక కార్నియా మాత్రమేను. కార్నియా ఆరు గంటల లోపల సేకరిస్తే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు ఫ్రీజర్స్ వచ్చుండే, వాటిల్లో పెడితే మాత్రం ఇంకొంత టైము పనికొస్తుంది. ఇటువంటి గొప్ప దానాన్ని ఇచ్చిన ఆ కుటుంబ సభ్యులకి నిజంగా కూడా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్నియా చాలా విలువైంది. కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఇది దొరకదు. కార్నియా లోపంతో ఎన్నో లక్షల మంది బాధపడుతున్నారు. ప్రమాదవశాత్తు అనారోగ్యం వల్ల ఈ కార్నియా దెబ్బతింటుంది. అటువంటి అంధులకి మరణించిన తరువాత వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఒప్పుకుంటే ఆ కార్నియా కానీ ఇస్తే చూపు వస్తుంది. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఒకరి నేత్రాలు నలుగురికి అమర్చవచ్చు. టెక్నాలజీ అంత ఇంప్రూవ్ అయింది. కాబట్టి ఇటువంటి మహోద్యమాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా స్వీకరించండి. నేను చాలాసార్లు చెప్పున్నాను, సేవ చేయాలంటే డబ్బు అవసరం లేదని. ఇది కేవలం ఒక నోటి మాట, సహృదయం, కుటుంబ సభ్యులకి సహృదయం కానీ ఉంటే ఇది ఎన్నో కోట్ల రూపాయలు పెట్టినా దొరకని కార్నియాని అందులకు అమర్చవచ్చు. కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు ఆ కుటుంబం అంతా కూడా చాలా దుఃఖంలో ఉంటుంది. అటువంటి సమయంలో మనము నేత్రాలను అడగడం కూడా కొంచెం సంకోచంగా ఉంటుంది. కానీ ఆ సంకోచాన్ని వీడండి. ఆ కుటుంబ సభ్యులకి నేత్రదానం ఆవశ్యకతని తెలియజేయండి. మా SUNEETHA seva samstha నేత్రదానం కోసం ఎంతో కృషి చేస్తుంది. రక్తదాన శిబిరాలు కూడా ఎన్నో నిర్వహిస్తుంది. రక్తదానం, నేత్రదానం ఇవన్నీ కూడా నిజంగా మనిషికి పునర్జన్మ లాంటివే. మీరందరూ కూడా తప్పక సహకరించండి.
SUNEETHA seva samstha సేకరించిన పద్నాలుగవ నేత్రదానం. ఒక్కరి నేత్రదానం ప్రస్తుత టెక్నాలజీ ప్రకారం నలుగురు అంధులకు చూపునిస్తుంది. నేత్రదానం మీద కొన్ని అపోహలు ఉన్నాయి. నేత్రాలు నేత్రదానం ద్వారా సేకరించిన కార్నియా అమ్మడం కానీ కొనడం కానీ జరగదు. కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించినా కానీ నేత్రదానం చేస్తే తప్ప మిగతా చోట్ల కార్నియా దొరకడం దుర్లభం, దొరకదు. కాబట్టి కార్నియాని కాటికి పంపి కాల్చి బూడిద చేసేదానికంటే కూడా నలుగురు అంధులకు జీవితాన్ని ప్రసాదించడం ద్వారా సామాజిక బాధ్యత నెరవేరుతుంది, పుణ్యము లభిస్తుంది. నేత్రదానం ఒక ఈ ఒక మహోద్యమంగా ఉపయోగిస్తున్నాం. ఈ ఉద్యమం ద్వారా ప్రతి చనిపోయిన ప్రతి ఒక్కరూ నేత్రదానాన్ని చేస్తే సమాజంలో అంధులనే వాళ్ళు చాలా వరకు తగ్గిపోతారు. శ్రీలంకలో నేత్రదానాన్ని ఒక విధి విధిగా భావిస్తారు. కాబట్టి వాళ్ళు అక్కడి వాళ్ళకి నేత్రదానానికి అంధులకు ఉపయోగించే కార్నియాయే కాకుండా ఇతర దేశాల వారికి కూడా వాళ్ళు ఎగుమతి చేస్తున్నారు. నేత్రదానాన్ని చేయండి, సామాజిక బాధ్యతగా మీరు నిర్వహించండి. ఇది ఒక పుణ్య కార్యక్రమంగా భావించి నేత్రదానాన్ని ప్రోత్సహించవలసిందిగా మేము కోరుతున్నాం.
రాజా నాగేశ్వరరావు గారి ఆత్మకి శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించాము. వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాము. సేవ చేయాలా అని అంటే డబ్బు అవసరం లేదని నేను గతంలో ఎన్నోసార్లు చెప్పాను. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా దొరకని కార్నియాని ఒక్క నోటి మాటతోటే ఈరోజు నలుగురు అందరికి చూపునిచ్చేటట్టు చేసింది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా స్పందిస్తే అంధత్వమే మన దేశంలో ఉండదు.